Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో భాగంగా ఏంటంటే డిఎస్సికి సంబంధించి సో 6th class science అయినటువంటి 10th lesson అయిన మన చుట్టూ జరిగే మార్పులు అనేటటువంటి లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం టెస్ట్ రూపంలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఆల్ ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా క్లాసెస్ మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడి నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని తొలిసారిగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ప్రధానంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ భౌతిక మార్పు విషయంలో ఇవి మారుతాయి. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఆప్షన్ ఏ వచ్చేసి ఆకారం పరిమాణం, బి రంగు, సి ఉష్ణోగ్రత, డి పై వాటిలో ఏదైనా. భౌతిక మార్పు విషయంలో ఇవి మారుతాయి. సో ఏంటి మీకు గనక ఆప్షన్స్ తెలిసినట్లయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ భౌతిక మార్పు విషయంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆకారం పరిమాణంలో మార్పు అనేది కనిపిస్తుంది, రంగులో మార్పు కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఉష్ణోగ్రతలో కూడా కనిపిస్తుంది. కాబట్టి పై వాటిలో ఏదైనా అనేది ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది. ఇంకా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ భౌతిక మార్పు విషయంలో ఆకారం, పరిమాణం లేదా రంగు లేదా ఉష్ణోగ్రత ఏదైనా మారవచ్చు. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆప్షన్ అంటే సెకండ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆకుపచ్చ మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ జరగడం దీనికి ఉదాహరణ. ఆకుపచ్చ మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ జరగడం దీనికి ఉదాహరణ. సో ఆప్షన్ చూసినట్లయితే భౌతిక మార్పు, రసాయన మార్పు, భౌతిక మరియు రసాయన మార్పు, పైవేవి కాదు. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామినేషన్లో వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆకుపచ్చ మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ జరగడం దేనికి ఉదాహరణ అవుతుందంటే ఇక్కడ ఆప్షన్ బి రసాయన మార్పు అవుతుంది ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇక్కడ పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆకుపచ్చ మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ రసాయన మార్పుకు ఉదాహరణ అన్నమాట. ఎందుకంటే ఇందులో కొత్త పదార్థాలు అనేవి ఏర్పడతాయి కాబట్టి. సో ఇక్కడ ఆప్షన్ బి అనేది కరెక్ట్ అయినటువంటి సరైన సమాధానం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి, పాలు పెరుగుగా మారినప్పుడు ఈ మార్పులు జరుగుతాయి. సో ఇక్కడ చూసినట్లయితే దాని స్థితిలో మార్పు, దాని పరిమాణంలో మార్పు, దాని రుచిలో మార్పు, దాని బరువులో మార్పు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్ ఏ వచ్చేసి ఏ మరియు సి మాత్రమే. సో అదేవిధంగా బి చూసుకున్నట్లయితే ఏ, సి మరియు డి మాత్రమే. సి చూసుకున్నట్లయితే సి మరియు డి మాత్రమే. డి అనేది ఏ, బి, సి మరియు డి సరైనవి అనమాట. సో ఇందులో స్టేట్మెంట్ 4 స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో కరెక్ట్ అయినది అంటే పాలు పెరుగుగా మారినప్పుడు ఏ ఏ మార్పులు సంభవిస్తాయో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పాలు పెరుగుగా మారినప్పుడు దాని స్థితిలో మార్పు జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా దాని పరిమాణంలో కూడా మార్పు జరుగుతుంది. అదేవిధంగా దాని రుచిలో మార్పు జరుగుతుంది. ఇంకా దాని బరువులో కూడా మార్పు అనేది ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ డి అనేది కరెక్ట్ అయిన సమాధానంగా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పాలు పెరుగుగా మారినప్పుడు దాని స్థితిలో, పరిమాణంలో, రుచిలో మరియు బరువులో కూడా మార్పు అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది వాటిలో ఏది శాశ్వత మార్పు కాదు? అంటే పాలను పెరుగుగా మార్చడం, ఇనుము తుప్పు పట్టడం, కొవ్వొత్తిని మైనాన్ని కరిగించడం, అదేవిధంగా కాయలు పండ్లుగా మారడం. శాశ్వత మార్పు కానిది ఏది అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాలు పెరుగుగా మారడం అనేది ఇది శాశ్వతమైన మార్పే. అదేవిధంగా ఇనుము తుప్పు పట్టడం ఇది శాశ్వతమైనటువంటి మార్పే. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కాయలు పండ్లుగా మారడం అనేది కూడా శాశ్వతమైనటువంటి మార్పే. ఇక్కడ కొవ్వొత్తి మైనాన్ని కరిగించడం అనేది శాశ్వతమైనటువంటి మార్పు కాదు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ సి అనేది సరైన సమాధానం అవుతుంది. ఎందుకంటే కొవ్వొత్తి మైనాన్ని కరిగించడం తాత్కాలిక మార్పు, కరిగిన మైనాన్ని మరలా కొవ్వొత్తిగా మార్చవచ్చు. ఇతర మార్పులు శాశ్వతమైనవి మనం డిస్కస్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్రింది వాటిలో ఏది ఉష్ణోగ్రతలో మార్పుతో దాని స్థితిని మారుస్తుంది? అంటే ఉష్ణోగ్రతలో మార్పుతో దాని స్థితిని మారుస్తుంది అంటే మంచుగడ్డ, నీరు, ఆవిరి, పైవన్నీ. సో మీకు గనక సరైన సమాధానం తెలిసినట్లయితే కరెక్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉష్ణోగ్రత మార్పుతో దాని స్థితిలో మార్పును చూసినట్లయితే మనం మంచుగడ్డ, నీరు, అదేవిధంగా ఆవిరి. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మంచు, నీరు మరియు ఆవిరి అన్ని ఉష్ణోగ్రతల్లో మార్పుతో వాటి స్థితిని మారుస్తాయి.
ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, వీటిలో నెమ్మదైన మార్పు ఏది అంటే ఇక్కడ ఇనుము తుప్పు పట్టడం, వేడి నీటిలో ఉప్పు కరగడం, స్విచ్ ఆన్ చేసి విద్యుత్ బల్బును వెలిగించడం, కొవ్వొత్తి కాలడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో వీటిలో నెమ్మదైన మార్పు ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇనుము తుప్పు పట్టడం అనేది సరైన సమాధానం ఫ్రెండ్స్. అది నెమ్మదిగా జరిగేటటువంటి మార్పు కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఎందుకంటే ఇక్కడ ఇనుము తుప్పు పట్టడం నెమ్మదైన మార్పు, ఇది పూర్తి కావడానికి కొన్ని రోజులు పడుతుంది, అందుకే ఇది స్లోగా జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్ ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింద ఇవ్వబడిన వాక్యాలను చదివి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొవ్వొత్తి కాలడం భౌతిక మార్పు, కొవ్వొత్తి కాలడం రసాయన మార్పు. సో ఇక్కడ సరైన సమాధానాన్ని గుర్తించే ప్రయత్నం చేద్దాం. సో ఆప్షన్స్ చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంటే స్టేట్మెంట్ 1 మరియు 2 రెండు కూడా సరైనవి, 1 మరియు 2 రెండు సరైనవి కావు, 1 సరైనది మరియు 2 సరైనది కాదు, 1 సరైనది కాదు కానీ 2 సరైనది. సో ఇందులో మీకు గనక కరెక్ట్ స్టేట్మెంట్ ఏదనిపించినట్లయితే సో అది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, ఇక్కడ ఆప్షన్ ఏ అనేది అంటే 1 మరియు 2 రెండు కూడా సరైనటువంటి స్టేట్మెంట్లు అనమాట. కాబట్టి ఆప్షన్ 1 అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కొవ్వొత్తి కాలడం వల్ల మైనం కరగడం అనేది భౌతిక మార్పు మరియు మైనాన్ని దహించడం అనేది రసాయన మార్పు. కావున ఇది భౌతిక మరియు రసాయన మార్పు అవుతుంది. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానం. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింది వాటిలో ఏది సహజమైనటువంటి మార్పు? మొక్కలు పెరుగుదల, కొవ్వొత్తి కాలడం, స్విచ్ ఆన్ చేసినప్పుడు విద్యుత్ బల్బు వెలగడం, వంట చేయడం. ఓకే, సహజమైనటువంటి మార్పు ఏదని ఇవ్వడం జరిగింది. చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే మొక్కలు పెరగడం అనేది సహజమైనటువంటి మార్పు అవుతుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. మొక్కల పెరుగుదల సహజమైన మార్పు, ఇతర మార్పులన్నీ కూడా కృత్రిమమైనవి. So okay, so next question కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ క్రింది వాటిలో దేనిని పూర్వస్థితికి మార్చలేము? అంటే బొగ్గును కాల్చడమా, అదే చెక్క ముక్కను కాల్చడమా, రొట్టెలు అంటే బ్రెడ్ చేయడమా, సో పైవన్నీ అంటే పూర్వస్థితికి మార్చలేనివి. సరైన సమాధానాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బొగ్గును కాల్చడం, కాల్చిన తర్వాత మళ్ళీ గట్టెలాగా మార్చడం అనేది అసంభవం కాబట్టి ఇది పూర్వస్థితికి రాలేదు ఫ్రెండ్స్. చెక్క ముక్కను కాల్చడం, రొట్టెలు కూడా చేయడం. సో ఇవన్నీ అంటే ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బొగ్గును కాల్చడం, చెక్క ముక్కను కాల్చడం మరియు రొట్టెలు చేయడం శాశ్వత మార్పులు మరియు వాటిని పూర్వస్థితికి తీసుకురాలేం ఫ్రెండ్స్, మార్చలేమన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మానవ ప్రమేయం లేకుండా అడవుల్లో మొక్కలు చెట్లుగా పెరగడానికి సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం? ఏది ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇది కృత్రిమ మార్పు, ఇది సహజమైన మార్పు, ఇది శాశ్వత మార్పు, ఇది తాత్కాలిక మార్పు. స్టేట్మెంట్స్ చూసి మీకు గనక ఇక్కడ సరైన సమాధానం అనిపించినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే మానవ ప్రమేయం లేకుండా అడవుల్లో మొక్కలు చెట్లుగా పెరగడానికి సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం అని ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే, సో ఏంటంటే ఇక్కడ ఇది సహజమైనటువంటి మార్పు ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది శాశ్వత మార్పు, అంటే ఆప్షన్ సి అనేది సరైన సమాధానం అన్నమాట. సో అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2 and 3 సరైనటువంటి వాక్యాలు. సో మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మానవ ప్రమేయం లేకుండా అడవుల్లో మొక్కలు చెట్లుగా పెరగడం అనేది ఒక సహజము మరియు అదేవిధంగా శాశ్వతమైనటువంటి మార్పు అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ను రెగ్యులర్గా మీరు పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా అతి ముఖ్యమైనదన్నమాట, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది friends. Thank you friends, have a nice day.